ఆదం గారిని ఆయన భార్య బిడ్డను దీవించండి. మన ప్రభును రక్షకుడిని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందండి. దేవుని స్తోత్రం. మరి కూటం గురించి, గృహం గురించి సాక్ష్యం చెప్తారు ఆదాం గారు, ఆయన భార్య బిడ్డలు. అలాగనే వారిని ఇక్కడ ప్రభులో బలపరుస్తున్నటువంటి మరి కొర్నెలయ్య గారు, మేరమ్మ గారు సాక్ష్యం చెప్తారు. మనందరం కూడా నిశ్శబ్దంగా ఉందామండి.
దేవుని నామానికి స్తోత్రం అండి. ఆత్మీయ తల్లి గారికి, తల్లి గారికి నాకు వందనాలండి. ఇక్కడ సేవకులకి, విశ్వాసులందరికీ నా వందనాలు. చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా గృహం లేదండి. ఫస్ట్ అద్దెకుండి వాళ్ళమండి. దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నామండి. అయ్యగారు అమ్మగారు ఎంతో ప్రార్థన చేశారండి మాకు గృహం కోసం. అయ్యగారు అమ్మగారి దగ్గర చెప్పామండి. సంఘం బిడ్డలు కూడా ప్రార్థన చేశారండి. దేవుడు మాకు గృహం ఇచ్చాడని దేవుడి దగ్గర నేను అడిగానండి. ఫస్ట్లో మా అమ్మ అయితే నేను అడిగాను, నాకు ఏమైనా అన్నదండి. తర్వాత మా అమ్మ దేవుడే మాట్లాడాడండి మా అమ్మ ద్వారా. మా అమ్మే నాకు ఇచ్చిందండి, కొనిచ్చిందండి. దేవుడు మా అమ్మ ఇల్లు కట్టించిందండి. అలాగే నా భర్త ఏమన్నా నాకు దేవుడు మంచి తల్లిదండ్రులు ఇచ్చాడండి. నా కుటుంబం మంచి కుటుంబాన్ని ఇచ్చాడండి. వాళ్ళే నాకు దగ్గరుండి అన్నీ చూసుకున్నారండి. నాదంటూ ఏమీ లేదు, దేవుడు సమస్తం ఇచ్చాడండి. ఒకప్పుడు మా గృహం లేదండి, అద్దె కట్టుకోలేక బాధపడేదాన్ని అండి మేము. దేవుడే మాకు సమస్తం. అలాగే నా భర్త మారాలని నా భర్త కూడా బాగా బలంగా ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నానండి. ఇదే నా చిన్న సాక్ష్యం అండి.
నాకు నా వందనాలని చెప్పే సాక్ష్యం ఏంటంటే, మాకు సొంత గృహం లేదండి. ప్రార్థన చేసామండి అయ్యగారు అమ్మగారు వాళ్ళు. అలాగే దేవుడు మా అమ్మమ్మతో మాట్లాడి ఇప్పించాడండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మాకు మంచి కుటుంబాన్ని ఇచ్చాడండి. మళ్ళీ మాకు మంచి సేవకుల్ని ఇచ్చాడండి. మాకు మంచి దైవజనుల్ని ఇచ్చాడండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మా నాన్న మారాలని ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం.
అయ్యగారు మేము అందరూ చెప్పే సాక్ష్యం ఏంటంటే, అప్పుడు మాకు ఇల్లు లేదండి. చాలా బాధ అద్దె కట్టుకోలేక అయ్యగారు గారు చెప్పామండి, ప్రార్థన చేస్తే దేవుడు మంచి తెచ్చాడండి. అయితే నా చదువు ప్రార్థన.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ ఆత్మ తల్లిదండ్రులకి నా వందనాలు. ఇక్కడ సేవకులకి విశ్వాసులకి నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మాకు ఒక నా ఇద్దరు బిడ్డలకి మరి గృహం ఇచ్చారు. మరి నా మూడో బిడ్డకు మరి గృహం లేదు. ఆయనేమో చర్చిలో ఉన్న బలంగా ఉండేవాడు, మరి లోకస్తుల్లో కలిసిపోయి మరి అన్నీ పోగొట్టుకున్నాడు. మరి ఇల్లు లేకంటాను. మరి ఆ బిడ్డ మరి ఇదివరకు పనికి గట్రా వెళ్ళేది కాదు, ఇప్పుడు మరి పనికి వెళ్ళి ఇంటద్ది అన్నీ ఆ బిడ్డే మరి చూసుకుంటుంది. మరి ఎంతకన్నా మరి అయ్యగారు అమ్మగారు కూడా మరి ప్రార్థన చేసేవారు. మరి ఆత్మ తల్లిదండ్రులు కూడా వచ్చేటప్పుడు అయ్యా మరి ఆదం గురువుని కూడా మరి సొంత ఇల్లు గురువుని ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పేదాన్ని. ఇక్కడ సేవకులు కూడా వచ్చేటప్పుడు సేవకులకు కూడా చెప్పేదాన్ని. మరి అలాగే అయ్యా ప్రార్థన చేస్తానమ్మా అన్నారు. మరి అలాగే దేవుడు మాకు మరి సొంత గృహం ఇచ్చాడు. మరి మరి ఇదంతా ఎందుకంటే ఇది క్రీస్తు సైన్య సావాసంలో రాబెట్టుకైనా, ఎందుకంటే ఇంత మంచి సేవకులు ఇంత మంచి సంఘం నేను ఎక్కడా చూడలేదు. మరి క్రీస్తు సైన్య సావాసంలోనే మీరు రాబట్టికి నా ముగ్గురు బిడ్డలకి కూడా గృహం ఇచ్చాడు. నాకు చాలా సంతోషం ఇచ్చింది. మరి ఆ బిడ్డ కూడా ఇంకా మందిరానికి రావాలి, ఇంకా బలంగా ఉండాలని. మరి ఎందుకంటే గృహంలో కూడా శాంతి సమాధానం లేదు. మరి ఆ బిడ్డలు కూడా మరి కొద్దిగా బాధపడుతున్నారు. నా తండ్రి కూడా మందిరానికి రావాలని మీ అందరూ కూడా ఆ బిడ్డ గురువుకు మరి అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేలుకుంటున్నాను. నేను ఇదే నా సన్న సాక్ష్యం.
మీ తండ్రి గారికి, తల్లి గారికి, అలాగే సేవకులకి, విశ్వాసులకి, ఇరుగు పొరుగు వారికి నా హృదయపూర్వక వందనాలండి. వారు చెప్పిన సాక్ష్యాలు నిజమే. మరి శాంత గారు అలాగే వాళ్ళ ముగ్గురు కుమారులు మరి క్రీస్తు సైన్య సాహసంలో మరి అలనాటి నుంచి కూడా నిలబడ్డారండి. మొదటగా వారి స్థితి చాలా కొద్దిగా ఉంది. ఉన్న రెండిళ్ళు కూడా గవర్నమెంట్ వారు ఇస్తే ఒకటి అమ్మేసుకున్నారు. ఒక దాంట్లో ముగ్గురు ఉండేవాళ్ళని చాలా ఇబ్బంది పడేవాళ్ళు. చివరికి దాన్ని కూడా అమ్మే పరిస్థితి వచ్చినప్పుడు ఆత్మీయ తండ్రి గారు తల్లి గారు ప్రార్థన చేయడం ద్వారా దేవుడు ఆ గృహం అమ్ముడు పోకుండా ఆ గృహాన్ని దేవుడు నిలబెట్టాడండి. దేవుడు ఆ గృహాన్ని నిలబెట్టాడండి. అలాగే మరి నిజంగా ఎంతగానో వారు ప్రార్థనలు చేసుకున్నారు. అలాగే అయ్యగారికి అమ్మగారికి ఎప్పుడు చెప్పడం ద్వారా మరి ముగ్గురు కుమారులు కూడా దేవుడు అంటే ఇద్దరికి ఇచ్చారు. మూడు ఆయన గురించి చాలా బాధపడేదండి శాంత గారు. అయ్యా వాడేమో చర్చికి రావట్లేదు, మరి ఎలాగా వాడికి గృహం కూడా వాడికి కూడా ఉంటే బాగున్నాం, మరి ఇద్దరు అన్నదమ్ములకి దేవుడు ఇచ్చాడు, ఇతనికి కూడా ఉంటే బాగున్నా అన్నప్పుడు ఇస్తాడులమ్మ దేవుడు అని చెప్పేవాళ్ళమండి. అలాగే ఆయన ఎక్కడ కూడా అవిశ్వాసపడకుండా ఎంతగానో బలంగా ప్రభువులో నిలబడబట్టి దేవుడు నిజంగా మరి అలాగే ఆదాము గారి అత్తగారితో దేవుడు మాట్లాడి మరి ఆదాము గారికి కొంచెం స్థలం ఉందండి, అక్కడ పొలం ఇచ్చినట్టున్నారు ఆ ఊర్లో. అది కాస్త అమ్మి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు పెడితే మరి వాళ్ళ అత్తగారే పాపం ఎంతగానో పూనుకుందండి. మరి చాలా ఇబ్బంది పడింది ఈ గృహం విషయంలో. మరి చాలా డబ్బులు కూడా చాలా ఖర్చు అయినాయండి. మరి చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా సరే మరి ఆమె కూడా ఎక్కడ కూడా బలహీనం అవ్వకుండా మరి ఎప్పటికప్పుడు చక్కగా మరి ప్రార్థన చేసుకోవటం ద్వారా ఈ గృహాన్ని ఈ రీతిగా మరి ఆదాము గారికి దేవుడు మరి వాళ్ళ అత్తగారితో మాట్లాడి దేవుడే వారికి ఇచ్చాడండి. హల్లెలూయా, thank you GJ. అయితే ఆదాము గారి మాట వినని సమయంలో మరి వాళ్ళ అత్తగారు ఏముందని, ఎందుకమ్మా ఆడి మాట వింటలేదు, వచ్చే నేనే పెంచుకుంటా, నేనే పిల్లలు కూడా వచ్చే అన్నప్పుడు మరి రూతు గారు అంటే వాళ్ళ కుమార్తె కూడా ఎక్కడ కూడా బలహీనం అవ్వకుండా మరి వచ్చినా రాపోయినా ఇక నేను రానమ్మా, ఇక్కడే ఉంటాను, మందిరంలో ఉంటాను, దేవుడే ఉన్నాడు, నా భర్తను మార్చినప్పుడే మారుతాడని చెప్పి నిలబడిందండి. చాలా అది హ్యాట్సాప్ అండి. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న వాటికే బలహీనం అయిపోతారు. కానీ భర్త రూపాయి ఇవ్వడండి, ఆయనే ఖర్చు పెట్టుకుని చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఏం చేస్తాడో కూడా తెలియదు, రాడు అసలు పట్టించుకోడు, ఎవరి మాట వినండి. పొద్దున్నే 5ంటికి వెళ్తాడు, రాత్రి 12ంటికి వస్తాడు, కానీ ఒక్క రూపాయి తేడు. మరి శుభ్రంగా మరి ఏం చేస్తాడో కూడా తెలియదండి. చివరికి పైపెచ్చి భార్య సంపాదన మీద అతను బతుకుతాడు. కట్టాల్సిన కూడా ఆమెనే పనులు చేపించి ఆమెకు వచ్చే పాపం గవర్నమెంట్ వారు కళ్ళు కనబడవని ఆమెకి పెన్షన్ ఇస్తారండి. ఆ డబ్బులు తీసుకొని అలాగ ఆయన చేస్తాడు. ఏదో 100 50 ఇస్తాడండి. అందుకోసం మరి అయినా సరే బలహీనం అవ్వకుండా ప్రభువులో ఉండబట్టి దేవుడు నిజంగా వారికి ఈ గృహాన్ని ఇచ్చారని నేను నమ్ముతున్నానండి. ఇదంతా కూడా ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు, మరి కేంద్ర స్థానం సేవకులు, విశ్వాసులు చేసిన ప్రార్థన అండి. అలాగే మరి ఇంకా బలంగా ఉండండి, భయపడద్దు. మరి ఆ భర్త గారిని కూడా రమ్మంటే రానన్నాడండి. నాకు అవసరం లేదు, ఇల్లు మీరే ఉండండి, నేను వేరేగా ఉంటాను అంటున్నాడు. మరి ఆ కుమారుడితో కూడా దేవుడు మాట్లాడాలని, మరి మంచి మనసు దేవుడు ఇవ్వాలని, ఈ గృహంలోకి ఆ బిడ్డ రావాలని, మరి ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు వచ్చిన మరి అందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే మరి చాలా గొప్ప మేలు ఏంటంటే మరి వాళ్ళ అత్తగారితో దేవుడు మాట్లాడి ఇవ్వటం చాలా గొప్ప మేలండి. ఆమెను కూడా దేవుడు దీవించాలని, వారి కుమారుడు గణేష్ కూడా దేవుడు వివాహం చేయాలని మీరు అందరూ ప్రార్థించండి. ఈ గృహానికి మరి చాలా బాగా చేద్దాం అనుకున్నా ఈ డబ్బులు కూడా వాళ్ళ అత్తగారు పెట్టుకుందండి. ఆమె దగ్గర డబ్బులు లేవు. అలా ఆయన గారు రూపాయి ఇవ్వడు, ఎవరు ఇచ్చేవాళ్ళు లేరండి. వాళ్ళ అత్తగారు అయ్యా ఐదో రంగంగా చూసి చేసేయండి అయ్యా. సరేనమ్మా అయ్యగారితో మాట్లాడుతున్నప్పుడు అయ్యగారే మా దగ్గరుండి చెప్పినప్పుడు సరేనయ్యా మీ ఇష్టం అన్నాను. అందుకని కాస్త సింపుల్గా చేయడం జరుగుతుంది. అయినా ఏదేమైనా రాబోయే రోజులు ఇంకా ఘనంగా జరగాలని, ఆదామును కూడా దేవుడు మార్చాలని, దేవుడి గృహంలో శాంతి సమాధానం అవ్వాలని, మరి ఆదాము గారి కుటుంబాన్ని, అలాగే శాంత గారి కుటుంబీకులందరినీ, అలాగే లక్ష్మి గారి కంటే ఆదాము గారి అత్తగారి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించాలని, అలాగే ఈ గృహంలో సంతోషం, ఆనందం సమృద్ధిగా దేవుడు వారికి అనుగ్రహించాలని, ఆత్మీయ తండ్రి గారు చెప్పే మాటలు ఇంకా వారు విని బలపడాలని కూడా నేను మనసారి కోరుకుంటూ నేను ముగించుకున్నాను. మీ అందరికీ నా వందనాలు సాక్ష్యం.